ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. చెప్పు, ఎంత రేటు ఇవి నీవి? లక్ష ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు. వన్ లాక్ థర్టీ రెండు ఆరు ఆరు పాలల్లో ఉన్నాయంట.
ఉంది, ఇది ఆరు వందల ఉంది. ఎర్రది ఎర్రది ఆరు వందల ఉంది, ఇది కడలు మొలుస్తుంది.
ఇది ఆరు పాలలో ఉందంట ఎర్రది, ఇదేమో కడలు మొలుస్తున్నాయంట. లక్ష ముప్పై ఎనిమిది వేలు అయితే రేటు చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? లక్ష పదహైదు వరకు అడిగిపోతున్నారు. మీరే ఆడుకున్నారు?
లక్ష ఇరవై ఐదు అయితే ఇస్తాను.
లక్ష ఇరవై ఐదు అయితే ఇస్తారట. పెబ్బేరుకి చెందిన అయ్యన్న ఇవి. బావోదా పని
నీ అన్న కట్టుకోపో.
కట్టుకొని చూసి పని కట్టి చూపించి ఇస్తారట. మళ్ళా అవసరం అయితే చూసుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు. సేల్ కాకుంటే పెబ్బేరు అయ్యానని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి. Double nine five one zero five double zero two four. వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా, నచ్చితే గిన కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.